హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ Nagamani Kollipara. రీసెంట్గా Hyderabad అయితే వచ్చానండి. Hyderabad వచ్చి చార్మినార్ సెంటర్ని చూడకుండా వెళ్తామా చెప్పండి? అది కూడా నేనైతే ఫస్ట్ టైం Hyderabad వచ్చాను అండ్ అలాగే ఫస్ట్ టైం Charminar ని అయితే చూస్తున్నాను అనమాట. ఈ చార్మినార్ సెంటర్కి వెళ్తున్నానన్న ఒక హ్యాపీ అయితే నాలో ఉంది. ఎగ్జైట్మెంట్గా వెళ్తున్నాను, Charminar ని చూస్తానికి వెళ్తున్నాను అని. కానీ ఇప్పటి వరకు నేను వీడియోస్లో కానీ లేదా టీవీలో కానీ ఫోన్లో కానీ అలా చూసాను Charminar ని. డైరెక్ట్గా ఫస్ట్ టైం చూస్తున్నా అన్న ఒక హ్యాపీ అయితే ఉందన్నమాట. మొత్తానికి చార్మినార్ సెంటర్ దగ్గరికి అయితే వచ్చామండి. కానీ ఈ Hyderabad గురించి చెప్పాలి అంటే ఒక చిన్న విషయం చెప్పొచ్చండి మీకు. Hyderabad గురించే కదండి, ఈ చార్మినార్ సెంటర్లో కూడా Charminar గురించి కూడా ఒక విషయం చెప్పొచ్చు. కానీ ఈ చార్మినార్ సెంటర్లో అసలు ఫుల్ ఆఫ్ క్రౌడ్ అండి. ఎంతమంది జనాలండి బాబోయ్, ఇంతమంది జనాలు ఎక్కడున్నారురా బాబోయ్ అనిపించింది నాకైతే. కానీ మనం Hyderabad వెళ్తాం కదండి, వెళ్ళినప్పుడు మనం ఒక ఏరియా నుంచి ఇంకొక ఏరియాకి వెళ్ళడానికి గంటలు గంటలు టైం అయితే పడుతుందండి. ఎందుకు అనుకుంటున్నారా? ట్రాఫిక్ అండి, ట్రాఫిక్, ఫుల్ ట్రాఫిక్ అండి. మనం ఎక్కడికైనా వెళ్ళాలనుకునేటప్పుడు మనం టైం అనేది సెట్ చేసుకుంటాం కదండి. కానీ ఈ Hyderabad వస్తే మాత్రం అస్సలు టైం అనేది అస్సలు సరిపోదండి. ఆ ట్రాఫిక్లోనే సరిపోతుంది టైము. అండ్ అలాగే మళ్ళీ అక్కడి నుంచి దిగి వెళ్ళడానికి ఇంకొంచెం టైము, షాపింగ్కి టైము, అస్సలు బాబోయ్ అసలు టైం అయితే అస్సలు సరిపోలేదండి మాకైతే. మేము వచ్చేసి ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్ అయితే వచ్చేసామండి. ఇదిగో Charminar కనిపిస్తుంది కదా, ఇక్కడే కదా Charminar, ఇక్కడి నుంచి దిగి వెళ్ళిపోవచ్చు కదా అనుకున్నాము. కానీ ఇక్కడి నుంచి దిగి Charminar దగ్గరికి వెళ్ళడానికే మాకు ట్వంటీ మినిట్స్ పట్టిందండి ఆటోలో వెళ్ళడానికి. అంత ట్రాఫిక్ అయితే ఉంటుందన్నమాట. మీకు ఇక్కడ వీడియోలో ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే చేశాను. ఇక్కడ చూస్తున్నట్లయితే ఇక్కడ ఇదిగో కనిపిస్తుంది కదా, అదే Charminar. ఆ Charminar దగ్గరికి వెళ్ళటానికి, ఆ ట్రాఫిక్లోంచి ఆటో దిగి వెళ్ళటానికి చాలా టైం అయితే పట్టిందనమాట. ఒక ట్వంటీ మినిట్స్ అయితే పట్టింది. ఓకే, మొత్తానికి మేమందరం అయితే ఇక్కడ ఆటో దిగేసామన్నమాట. ఇక్కడి నుంచి ఎంత దూరం ఉంది చూడండి, ఇదిగో కనిపిస్తుంది కదా Charminar అని చెప్పేస్తున్నాను. ఇక్కడి నుంచి వెహికల్స్ అయితే చూడండి ఎంత ఫుల్ ఆఫ్ ట్రాఫిక్ ఉందో, అసలు అంత ట్రాఫిక్ అయితే ఉంది. మొత్తానికి మా పిల్లలందరూ కలిసి ఆటో దిగేస్తున్నారు చూడండి. అండ్ అలాగే ఇక్కడ మా శివ అండ్ అలాగే మా బాబాయి అండ్ అలాగే మా అమ్మాయి, వెనకాల మా తరుణు, ఇక్కడ మా సత్య అండ్ అలాగే మా ఆకాష్ అందరు కలిసి వచ్చామన్నమాట. ఇక్కడికి చార్మినార్ సెంటర్కి వచ్చాము.
కానీ ఎండ అయితే ఫుల్గా ఉందండి. అక్కడికి వెళ్ళగానే నిమ్మకాయ సోడా అయితే తీసుకొని అందరం ముందు సోడాలు అయితే తాగేసామండి. అంత ఎండగా ఉందనమాట. ఇదిగో కనిపిస్తుంది అనుకుంటున్నాము, కానీ Charminar దగ్గరికి వెళ్ళటానికి టైమే సరిపోదండి. కానీ మొత్తానికైతే ఎలాగో Charminar దగ్గరికి అయితే వచ్చేసాము. మనకి లోపల Charminar పైకి ఎక్కడానికి మనకి టికెట్ అయితే ఉంటుందన్నమాట. ఫిఫ్టీన్ ఇయర్స్ లోపు వాళ్ళకి టికెట్ అనేది లేదండి. ఫిఫ్టీన్ ఇయర్స్ పైన వాళ్ళందరికీ ట్వంటీ ఫైవ్ రూపీస్ టికెట్ అయితే ఉంటుంది. ఇలా ఇక్కడైతే టికెట్స్ అయితే తీసుకున్నా అనమాట. ఇక్కడ టికెట్ తీసుకుంటుంటే మా శివ ఉండి ఏదో చెప్తున్నాడు, ఏంటా అనుకుంటే ఫిఫ్టీన్ ఇయర్స్ లోపు వాళ్ళకి లేదంటమ్మా, తమ్ముడికి అవసరం లేదు అని చెప్పాడు. ఓకే అయితే సరే రానా అని చెప్పేసి టికెట్స్ తీసుకొని ఇక్కడ టికెట్స్ అయితే చూపించేసి లోపలికైతే వచ్చేసామండి. ఇక్కడ లోపలికి రాగానే మనకి ఒక సైడ్ అయితే ఇక్కడ చూ చూడండి, ఇక్కడ క్యూ అయితే ఉంది కదా. ఇటు నుంచి Charminar పైకి వెళ్ళటానికి ఇక్కడ టికెట్స్ అయితే తీసుకొని పైకి అయితే పంపిస్తారనమాట. అమ్మో మెట్లయితే ఉన్నాయండి బాబోయ్, ఇంత హైట్ ఉన్నాయో మెట్లయితే, ఎక్కలేక ఎక్కలేక ఎక్కానండి నేనైతే. మొత్తానికి ఈ విధంగా Charminar కి అయితే వెళ్ళి Charminar పైకి ఎక్కేసాను. అండ్ అలాగే ఎక్కలేక ఎక్కలేక ఎక్కి అక్కడ ఒక ఫైవ్ మినిట్స్ అయితే రిలాక్స్ అయ్యి ఆ తర్వాత మొత్తం చుట్టూతా ఉన్న వ్యూ మొత్తం అయితే చూశానండి. మొత్తానికి Charminar వెళ్ళాలి అన్న నా కల అయితే తీరింది. మొత్తానికి Hyderabad వెళ్ళి Charminar చూసి ఆ Charminar పైకి ఎక్కేసాను. అండ్ అలాగే చుట్టూతా ఉన్న రోడ్స్ అన్నీ కూడా చూశాను. అంటే పైనుంచి చూస్తే ఆ జనాలండి బాబోయ్, ఏంటండి ఆ జనాలు ఎక్కడి నుంచి వస్తున్నారో తెలియదు, అంతమంది అయితే ఉంటున్నారండి బాబోయ్. అంత ఫుల్ ఆఫ్ క్రౌడ్ అనమాట, అసలు బాగా ఫుల్గా అయితే ఉన్నారు. ఓకే, మొత్తానికి ఇక్కడ చుట్టూతా అయితే చూసుకుంటూ ఉన్నాము. అండ్ అలాగే కొన్ని కొన్ని ఫొటోస్ వీడియోస్ అన్నీ క్యాప్చర్ చేసుకున్నాను. అవే కదండి మన మెమరీస్. ఇక్కడ మా తరుణ్ అయితే చూస్తున్నాడు, ఇక్కడ బోర్డ్స్ ఉన్నాయంట. మా పావురాలు ఉన్నాయి, నువ్వు వీడియో తీస్తావా చూడుమా, ఇక్కడ పావురం భలే ఎగిరింది అని చెప్పి చూపించేస్తున్నాడు. సరే ఎక్కడుందిరా అని చెప్పి చూసుకుంటే ఇక్కడ ఒక సైడ్ అయితే ఒక పావురం ఉంది. ఇందాకైతే రెండో మూడో పావురాలు ఉన్నాయంట. ఓకే, నేను వచ్చేటప్పటికి అవి వెళ్ళిపోయినాయి. ఇది ఒక్కటి ఉంది చూడు. వాడు క్లాప్స్ కొడుతుంటే ఆ పావురం చక్కగా అటు ఇటు తిరుగుతూ ఇటు చూసేస్తుంది అనమాట. చక్కగా ఎక్కడ క్లాప్స్ కొడుతున్నారు, ఎక్కడ సౌండ్ వస్తుంది అనుకుంటూ చూస్తుంది. ఓకే, మొత్తానికైతే Charminar దగ్గరికి అయితే వచ్చామండి. Charminar కూడా చూసేసాము. ఈ విధంగా మొత్తానికి కొన్ని ఫొటోస్, కొన్ని పిక్స్ అండ్ అలాగే కొన్ని రీల్స్ అయితే దిగాము. చక్కగా ఫుల్గా ఎంజాయ్ అయితే చేసామండి. Charminar దగ్గర కింద భాగ్యలక్ష్మి టెంపుల్ అయితే ఉంటుంది కదండి, అమ్మవారి టెంపుల్, చాలా పె ఫేమస్ టెంపుల్ అనమాట. మనకి ఆ టెంపుల్ కూడా చూసుకుందామండి. ఆ టెంపుల్ వీడియో అండ్ అలాగే Charminar దగ్గర మేము ఏం షాపింగ్ చేసాము అనుకుంటున్నారా, ఆ షాపింగ్ కానీ Charminar దగ్గర అమ్మవారి టెంపుల్ కానీ అది మొత్తం అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో వచ్చేసి ఓన్లీ Charminar ని అయితే చూపిస్తున్నాను. అండ్ అలాగే Charminar పైన ఎలా ఉంటుంది అండ్ అలాగే కింద నుంచి పైనుంచి కిందకి చూస్తే ఎలా ఉంటుంది, ఇక్కడ నేను వే చూపిస్తున్నాను కదండి, ఇటు నుంచి అయితే పైకి రావాలన్నమాట. ఇటు నుంచి పైకి వచ్చాము. అండ్ అలాగే కిందకి వెళ్ళే దారి కూడా అటేనండి. ఇది ఇంకొక సైడ్ రూట్ అనమాట. ఒకసారి చూడండి, ఇటు సైడ్ కూడా ఫుల్ ఆఫ్ క్రౌడ్, ఎంతమంది ఉన్నారు, చాలామంది అయితే ఉన్నారు. ఓకే, మొత్తానికైతే చెప్పాను కదా, ఇక్కడ రెండు మూడు వీడియోస్ అయితే దిగేసి ఆ తర్వాత అయితే మళ్ళీ కిందకైతే వెళ్ళిపోతున్నాము. మొత్తానికి Charminar అయితే చూసేసానండి. ఇంతమంది జనాలు ఉంటారు, ఇంత ఎక్కువ నేనైతే టీవీల్లో చూస్తూ ఉంటాను అనమాట. న్యూస్ న్యూస్ చెప్తుంటారు కదా, ఆ టైంలో Hyderabad లో ఇంత ట్రాఫిక్ జామ్ అయింది, ఇంత ట్రాఫిక్ జామ్ అయింది అని నేను చాలాసార్లు చూశాను. కానీ ఏంది అంత ట్రాఫిక్ అంటారు, ఏ ఏం చేస్తారు అనుకుంటా. కానీ నేను నిన్న వెళితే కానీ తెలియలేదండి నాకు అంత ట్రాఫిక్ ఉండిద్ది అని. నాకైతే చాలా బాగా అర్థమైంది. ట్రాఫిక్లో గంట వన్ అవర్ అయితే సరిపోతుందనమాట ఎక్కడికి వెళ్ళినా సరే. ఓకే, ఇక్కడ నుంచి వ్యూ అయితే చూపిస్తున్నా కదండి. ఇక్కడ మా శివ అండ్ ఆకాష్ అండ్ అలాగే సత్య వీళ్ళంతా ఇక్కడ కింద నుంచి ఉన్నారు. శివ అయితే కిందకి వెళ్ళిపోయాడు అనమాట. మా సత్య హాయ్ చెప్పేసింది చూసారా. ఓకే, మొత్తానికి మేము కూడా పైన వ్యూ మొత్తం చూసేసి కిందకైతే వచ్చేస్తున్నాను అనమాట. నేను కూడా ఇంకా కిందకు వచ్చేసి కింద కూడా వ్యూ పాయింట్ అయితే ఉంది, కొంచెం అక్కడ కూడా కొన్ని ఫొటోస్ అయ్యి దిగేసాము. తరుణ్ నేను ఇద్దరం కలిసి ఫొటోస్ దిగేశాక ఇంకా కిందకైతే వచ్చేసానండి. మొత్తానికి Hyderabad మొత్తం మీద ఇప్పుడు మీకు వీడియోస్ అన్నీ షేర్ చేస్తాను. అండ్ అంతేకాకుండా ఈ వీడియోస్ అన్నీ అయిపోయాక కూడా ఒక వీడియోగా నా ఇన్నర్ ఫీలింగ్ అయితే మీ అందరితో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. చెప్పాను కదండి, Charminar చూసుకొని బయటకైతే వచ్చేస్తున్నాను అనమాట. ఇంక ఇలా బయటికి రాగానే ఆ తర్వాత అందరం కలిసి ఒక గ్రూప్ ఫోటో అయితే దిగామండి. ఇక్కడైతే చూసేయండి, ఇప్పుడు Charminar దగ్గరికి వచ్చాం కదా, ముందు ఒక గ్రూప్ ఫోటో అయితే దిగాం. ఎందుకు మరి మెమరీగా ఉండాలి కదా, మరి మెమరీ ఇదే కదా. Charminar వచ్చి ఒక ఫోటో దిక్కుండా ఉంటే ఎలాగా, మొత్తానికి ఒక ఫోటో కూడా దిగేసామన్నమాట. ఇంకా పిల్లలతో అందరితో ఫొటోస్ అయితే దిగేసాను. ఏం షాపింగ్ చేసాము Charminar దగ్గర, లేకపోతే ఏం తీసుకున్నాము అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. భాగ్యలక్ష్మి టెంపుల్ అండ్ అలాగే Charminar దగ్గర చేసిన షాపింగ్ అవన్నీ అయితే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అనమాట. ఓకే అండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే like, share, comment and subscribe. Thanks for watching. Bye bye.